ప్రతిష్టాత్మకమైన ఉత్సవానికి రంగం సిద్ధమైంది. దేశ విదేశాల నుంచి వందల సంఖ్యలో చిత్రాల ప్రదర్శన మొదలు కానుంది. సినిమా ప్రియులను కొత్త అనుభూతుల లోకాల్లోకి తీసుకువెళ్లేందుకు గోవా వేదిక అయింది. సాయంత్రం అట్టహాసంగా ఈ వేడుక ప్రారంభం కానుంది. మరిన్ని వివరాలు చూద్దాం.
గోవా తీరాలు మళ్లీ సినిమాలు, ప్రేక్షకులు, అతిథులతో సందడిగా మారాయి. ప్రపంచ పర్యాటక గమ్యస్థానమైన గోవా ఇప్పుడు IFFI రెండు వేల ఇరవై ఐదు గొప్ప వేడుకతో ప్రపంచ చలనచిత్ర గమ్యస్థానంగా మారనుంది. ప్రపంచ సినీ ప్రేమికులందరి దృష్టిని ఆకర్షించే భారత అంతర్జాతీయ చలనచిత్రోత్సవం IFFI ఈ ఏడాది మరింత వైభవంగా జరగనుంది. ఎనభై ఒక్క దేశాల నుంచి రెండు వందల నలభై చిత్రాలను ప్రదర్శించే ఈ సినిమా కోలాహలం నవంబర్ ఇరవై ఎనిమిది వరకు కొనసాగుతుంది. బ్రెజిలియన్ చిత్రం the blue trial మార్గరోవాలోని రవీంద్ర భవన్లో ప్రీమియర్తో చలనచిత్రోత్సవం ప్రారంభమైంది. పంతొమ్మిది వందల యాభై రెండులో IFFI ప్రయాణం ప్రారంభమైంది. కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ ఫిల్మ్ ఫెస్టివల్స్ డైరెక్టరేట్ ఆధ్వర్యంలో ఈ వేడుకలు జరుగుతాయి. ఈ ఫెస్టివల్ ఇప్పటి వరకు భారతీయ సినిమాను ప్రపంచానికి పరిచయం చేసే అత్యంత ప్రతిష్టాత్మక వేదికగా నిలిచింది. దేశం నలుమూలలు, విదేశాల నుంచి సృజనాత్మకతతో నిండిన వందలాది చిత్రాలు ఈ వేడుకలో ప్రేక్షకుల ముందుకు రానున్నాయి. ఈసారి గోల్డెన్ పీకాక్ అవార్డు కోసం పోటీ కాస్త హోరా హోరీగా మారింది. ప్రపంచ ప్రఖ్యాత దర్శకులు, నటీనటులు, టెక్నీషియన్లు గోవాకు చేరుకుని చర్చలు, వర్క్షాప్లు, మాస్టర్ క్లాసుల్లో పాల్గొంటున్నారు. IFFI అనేది కేవలం ఫెస్టివల్ కాదు, ఇది సంస్కృతుల మధ్య కలయిక, కళాత్మకతకు వేదిక, కథలు చెప్పే ప్రపంచానికి పండుగ. భారతీయ సినిమాకున్న భిన్నత్వం, భావోద్వేగం ప్రపంచ ప్రేక్షకుల ముందుకు మరోసారి ప్రదర్శనకు సిద్ధంగా ఉంది.